Hi viewers, welcome to MarketMaddy. రేపు నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ ఎలా ఉంటుందనేది ఒకసారి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నిఫ్టీ నిన్న ఓపెన్ అయింది 24,423 దగ్గర ఓపెన్ అయింది. ఆల్మోస్ట్ బ్లాస్ట్ అయింది. 24,861 వరకు హై టచ్ అయ్యి 24,410 దగ్గర లో టచ్ అయింది. దానికన్నా ముందు హై క్లోజ్ అయింది మీకు 24,834 దగ్గర క్లోజ్ అయింది. ఇక్కడ మనకి 24,870 ఈ లెవెల్ నేను ఆల్మోస్ట్ ఒక 10 రోజుల నుంచి చెప్తూ వస్తున్నాను. ఇంతకుముందు ఒకసారి కూడా 24,300 830 వరకు ఆ రేంజ్ వరకు వచ్చింది, చాలా ఫాస్ట్గా పడిపోయింది. ఇప్పుడు 24,870 రేపు కానీ క్రాస్ అవుతుందా లేదా అది డేంజర్ లెవెలా ఫర్ మార్కెట్ అనేది మనం రేపు మార్కెట్ ఓపెన్ బేస్ చేసుకొని డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఒకటే ఒక ఫ్యాక్టర్ నిఫ్టీని సపోర్ట్ చేస్తూ వస్తున్నది, అది ఇన్ఫోసిస్ 1954 టచ్ అవ్వాలి. అది 1878 దగ్గర ఇక్కడ క్లోజ్ అయింది. సో అది రేపు మార్నింగ్ ఓపెనింగే కానీ కొంచెం అప్ ఓపెన్ అయ్యి అది కానీ టచ్ అయితే అక్కడితో అప్ ట్రెండ్ ఆగిపోతుందా ఫర్ మార్కెట్ అన్నది మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆలోచించి చూసుకోవాల్సి వస్తుంది. అలానే బ్యాంక్ నిఫ్టీకి వస్తే బ్యాంక్ నిఫ్టీ 51,601 అది దానికి ఇంపార్టెంట్ లెవెల్ అని చెప్పి నేను మీకు చెప్తున్నాను. లో వన్ లెవెల్ మన చార్ట్స్ ఎవరైతే చూస్తుంటారో వాళ్ళకి అర్థమవుతుంటుంది. అది టీసీఆర్ లెవెల్స్లో ఫస్ట్ లెవెల్. అది క్రాస్ అవుతుందా లేదా అన్నది చాలా ఇంపార్టెంట్ మనకి రేపు. అది కానీ క్రాస్ కానీ కాకపోతే అంటే మనకి నిన్న ఐసిఐసిఐ బ్యాంక్ రిజల్ట్స్ వచ్చాయి, దాని వీడియో ఆల్రెడీ నేను మీకు పెట్టున్నాను, షార్ట్ వీడియో కింద పెట్టున్నాను, దాన్ని చూసుకోవచ్చు మీరు. రిజల్ట్స్ బాగానే ఉన్నాయి, అది ఎక్స్పెక్టేషన్స్ని బీట్ చేసిందని చెప్పి మార్కెట్ చెప్తున్నారు. But finally our level matters actually, ఎందుకంటే 1240 దానికి లెవెల్ ఉంది ఐసిఐసిఐ బ్యాంక్కి, అది క్రాస్ అవుతుందా లేదా అని వస్తాను. దాంతోపాటు 51,601 బ్యాంక్ నిఫ్టీ క్రాస్ అవుతుందా లేదా అన్నది, క్రాస్ అయితే అది టీసీఆర్కి వెళ్తుంది, 52,146కి వెళ్తుంది. ఒకవేళ క్రాస్ కానీ కాకపోతే ఏమవుతుంది అన్నది ఈ వీడియోలో మనం లెవెల్స్ని బేస్ చేసుకొని డిస్కస్ చేసుకుందాం. ఇది మనకి జనరల్గా మన నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీకి సంబంధించింది. ఇక్కడ మీరు మన దీంట్లో చూస్తే మీకు ఇన్ఫోసిస్ మెయిన్ చెప్తున్నాను కదా, 1954 దాన్ని లెవెల్ టు క్రాస్, అది క్రాస్ అయితేనే మీకు అప్ ట్రెండ్ ఉంటుంది, లేదంటే డౌన్ ట్రెండ్ ఉంటుంది. మన నిఫ్టీ లెవెల్స్ కానీ మనం కానీ వాచ్ చేసుకుంటే 24,870 కానీ క్రాస్ అయితే మీకు నెక్స్ట్ లెవెల్ వచ్చి 24,957 ఉంటుంది. ఒకవేళ అది కానీ క్రాస్ కానీ కాకపోతే డౌన్ సైడ్ లెవెల్ వచ్చి 24,446 ఫర్ నిఫ్టీ ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీకి 51,601 కానీ క్రాస్ అయితే 52,140కి వెళ్తుంది. అది కూడా కానీ క్రాస్ అయితే దానికి అప్ ట్రెండ్ మొదలైనట్టు. అది కానీ క్రాస్ కానీ కాకపోతే 51,056 మళ్ళీ మన లెవెల్ ఉంది, అక్కడికి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా కానీ బ్రేక్ అయితే మాత్రం డౌన్ ట్రెండ్ కన్ఫర్మ్ అవుతుంది మనకి, ఇది కిందకి వెళ్తుంది అది అని చెప్పని.
ఇక్కడ మీరు మన నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ వీడియోలో మనం ఇచ్చున్నాము, వాటి స్టాక్ లెవెల్స్ ఇచ్చున్నాము, దాన్ని చూసుకునేందుకు మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. తర్వాత నిన్న మొన్న results ICICI bank, Cipla, Kotak bank, Yes bank, Federal Bank, IDFC First Bank ఇవి చాలా వచ్చినాయి. Doctor Reddy labs, Laurus labs ఇటువంటి చాలా వచ్చినాయి. నేను అన్నిటికీ షార్ట్ వీడియోస్ పెడుతున్నాను, పెట్టాను చాలా వాటికి, ఇంకా కూడా పెట్టేదానికి ట్రై చేస్తున్నాను. ఇవి మీరు చూసుకోండి, షార్ట్ వీడియోస్ చూసుకోండి, వీలుంటే డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే దాంట్లో ఇచ్చే నేను up level, up side levels, down side levels, అది దాన్ని దాటి మార్కెట్ ఆ స్టాక్ పోనే పోదు. దాన్ని బేస్ చేసుకుని మీరు డైరెక్ట్గా దాన్ని డౌన్ లెవెల్ దగ్గర ఉంటే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలా ఏంటి అనేది మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. ఎందుకంటే అది రిజల్ట్స్తో పాటు నేను బ్లెండ్ చేసి మీకు ఇస్తున్నాను కాబట్టి. ఇక్కడ మీరు చూస్తున్నది INFY మన నిఫ్టీ లెవెల్ చూస్తున్నారు, మొన్న ఫ్రైడే రోజుది చార్ట్. బ్యాంక్ నిఫ్టీ లెవెల్ చూస్తున్నారు మనకి ఫ్రైడే రోజు చార్ట్. మీకు క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో ఈ విధంగా మీకు లెవెల్స్ పొద్దున్నే మార్నింగ్ 9:15 కల్లా మీకు ఫామ్ అయిపోయి మీకు కనిపించవు. మార్కెట్ ఎలా పోతున్నది, ఏ లెవెల్ దాటి ఎక్కడ లెవెల్కి వెళ్తున్నది అనేది మీకు క్యాండిల్ స్టిక్స్లో అసలు తెలిసే అవకాశమే ఉండదు. అది మీకు అర్థం కూడా కాదు, ఎందుకంటే ఆ గ్రీన్ క్యాండిల్స్, రెడ్ క్యాండిల్స్ మీకు అర్థం కాదు. ఈ టైప్ ఆఫ్ సింపుల్ చార్ట్స్ కానీ చూసుకోవాలనుకుంటే మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ మా నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ పెట్టండి, మీకు దానికి ఎలా అనేది మేము ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాం, దాన్ని చూసుకోవచ్చు మీరు. తర్వాత ఇప్పుడు మనం స్టాక్స్ చెక్ చేసుకుందాం. స్టాక్స్ నిఫ్టీ స్టాక్స్ వచ్చారు. RELIANCE అది క్లోజ్ అయింది 3018 దగ్గర క్లోజ్ అయింది. దాని టీసీఆర్ లెవెల్ వచ్చి 3073. అది రేపు CROSS అవుతుందా BREAK అవుతుందా అన్నది మనకు మెయిన్ క్వశ్చన్. CROSS అయితే అప్కి వెళ్తుంది, లేదంటే కిందకు వస్తుంది. టీసీఎస్ అది 4387 దాని లెవెల్ అది క్లోజ్ అయింది. 4300 దగ్గర నుంచి దానికి అప్ ట్రెండ్ టీసీఆర్ అది 4390. అది రేపు CROSS అవుతుందా లేదా అన్నది మనం చెక్ చేసుకోవాలి. 4390 కూడా CROSS అయితే 44,020 44,426 ఎంత ఉంది దాని లెవెల్. INFY 1878 దగ్గర క్లోజ్ అయింది. 1800 నుంచి దాని అప్ టీసీఆర్ అది 1838 CROSS అయితే 1954 అని నేను ఆల్మోస్ట్ ఒక 10 రోజుల వారం నుంచి చెప్తూ వస్తున్నాను. అది 1838 CROSS అయ్యి 1878 దగ్గర క్లోజ్ అయింది. అది కానీ ఓపెన్ కానీ అయ్యి ఓపెన్ కానీ పైన కానీ ఉంటే అది 1954కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, అది మీరు చెక్ చేసుకోండి. తర్వాత మనకి ఐసిఐసిఐ బ్యాంక్ రిజల్ట్స్ చూసుకుందాం. ఐసిఐసిఐ బ్యాంక్ క్లోజ్ అయింది 1207 దగ్గర క్లోజ్ అయింది. అది 1240 CROSS అయితేనే దానికి అప్ ట్రెండ్ ఉంటుంది, లేదంటే మళ్ళీ 1191కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది రేపు నిన్న రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి రిజల్ట్స్ బాగున్నాయంటున్నారు కాబట్టి అది ఓపెనింగ్ ఏమైనా షార్ప్గా అప్ ఓపెన్ అవుతుందేమో చెక్ చేసుకోండి. తర్వాత యాక్సిస్ బ్యాంక్ అది 1177 దగ్గర క్లోజ్ అయింది. 1283 దాని టీసీఆర్, అది అక్కడి వరకు వెళ్తుందా లేదో చెక్ చేసుకోండి. లేదంటే 1160కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఇది కూడా చూసుకోండి. ఎస్బీఐ 862 దగ్గర క్లోజ్ అయింది. మొన్నే మీకు చెప్పాను అది 846 దాని బౌన్సింగ్ లెవెల్ బౌన్స్ అవుతుందని, అది నిన్న బౌన్స్ అయింది. రేపు 881 టీసీఆర్ CROSS అవుతుందా లేదా అది కూడా చెక్ చేసుకోండి. CROSS కానీ కాకపోతే మళ్ళీ 846కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇది ఎగ్జాక్ట్లీ 1618 దగ్గర ఉంది, అంటే టీసీఆర్ దగ్గర ఉంది. అది టీసీఆర్ క్రాస్ అయితే పైకి వెళ్తుంది, టీసీఆర్ క్రాస్ కానీ కాకపోతే 1587 86కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కోటక్ బ్యాంక్ అది 1821 దాని టీసీఆర్, అది 1813 దగ్గర ఉంది. అది కానీ టీసీఆర్ కానీ క్రాస్ అయితే పైకి వెళ్తుంది, లేదంటే కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇండస్ఇండ్ బ్యాంక్ 1403 దగ్గర క్లోజ్ అయింది. అది 1828, సారీ 1428 అది క్రాస్ అవ్వాలి. 1403 దగ్గర క్లోజ్ అయింది, 1428 క్రాస్ అవ్వాలి. క్రాస్ అయితే అప్ ట్రెండ్ మొదలవుతుంది, లేదంటే 1334కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది కూడా చెక్ చేసుకోండి. ఇంకా లాస్ట్ మన ట్రెండ్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో, మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో అది ఆల్రెడీ ఇక్కడ మీరు చూస్తున్నారు. Bank Nifty, Fin Nifty and BANKEX ఇక్కడ ఇచ్చింది ఆల్రెడీ. BANKEX expiry ఉంది రేపు, మిడ్ క్యాప్ ఎక్స్పైరీ కూడా ఉంది. ఆ ఎక్స్పైరీస్ రెండు ఎక్స్పైరీస్ మీరు ఈ లైవ్ చార్ట్స్లో మీరు ఈజీగా చూసుకోవచ్చు. ఫస్ట్ ఏమో మీకు bank Nifty, BANKEX, Fin Nifty మూడు ఒక దాంట్లో ఇచ్చుంటాం. తర్వాత ఇక్కడ మీకు Nifty, Sensex and mid cap Nifty ఈ మూడు ఇచ్చుంటాం మేము. అది ఆల్రెడీ రెండు సెపరేట్ చేసి ఇచ్చాం కాబట్టి ఇప్పుడు ట్రేడింగ్ ఆఫ్ ఆప్షన్స్ చాలా ఈజీగా ఉంటుంది మీకు. ఎందుకంటే దాంట్లో మీరు ఫస్ట్ లిస్ట్లో ఏది వస్తే అది ఏది ఫస్ట్ పెరుగుతుంటుందో అది ఫస్ట్ వస్తుంటుంది. అది ఒకసారి లిస్ట్లో ఫస్ట్ వచ్చిందంటే అది అంత ఈజీగా కిందకి వెళ్ళదు. ప్లస్ మీకు లెఫ్ట్ సైడ్ మీరు ఇండిసెస్ కూడా చూస్తుంటారు కాబట్టి మీకు ఫుల్ క్లారిటీ తోటి ఆప్షన్స్ కూడా ఏమైనా ఉంటే ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇది మన దీనికి సంబంధించింది. మీరు మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ సబ్స్క్రైబర్స్ అయ్యండి, ఆల్రెడీ ఇంతకుముందు నుంచి సబ్స్క్రైబ్ చేసుకునండి. ఒకవేళ రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Subscribe to MarketMaddy if you are happy with this. Thank you.